హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా ఇంట్లో మటన్ బీరకాయ కర్రీ చేస్తున్నాము. సో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే క్షమించండి, ఎందుకంటే వాయిస్ ఎవరు ఇవ్వలేకపోతున్నాను నేను. ఇంట్లో బాగాలేదు, జ్వరం వస్తుంది కదా, అందుకని. నెక్స్ట్ ఏమో ఆ కూర గురించి అయితే నేనైతే 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయ, 3 టొమాటో, చిన్న కరివేపాకు అయితే తీసుకున్నాను. మీకు చూపించిన కరివేపాకు అంతా అయితే వేసాను నేను, భయపడద్దు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ మసాలా పక్కన పెట్టేసుకున్నాను రెడీగా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటో కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మటన్ కర్రీ కూడా కొద్దిగా బాగా కడుక్కున్నాను అనమాట, శుభ్రంగా 2 సార్లు కడిగేసుకున్నాను.
ఎవరో చెప్పారు.
అయితే కళాయిలో ఆయిల్ వేసుకొచ్చి వాటర్ వేసుకొని బాగా మరిగించాను. ఎందుకు మరిగించారు అనుకుంటున్నారా? సో మనం కూరలు అవన్నీ వండుతాం కదా, అందుకని కొంచెం టేస్ట్ మారిపోద్దని వాటర్ వేసి మరిగించామనుకో అందులోని ఇదంతా వచ్చేస్తుంది కదా, అందుకని ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు హెడేక్ బాగా రావడం మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోవద్దు మీరు. సో బయటకు కూడా వెళ్ళేసి వచ్చాను కదా, జర్నీ బాగా తలనొప్పి, ముక్కు కూడా తిరగట్లేదు. సో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసేసి వేపేసుకున్నాను శుభ్రంగా.
అమ్మ కరెక్ట్గా చేసింది.
వేపుకున్న తర్వాత చిన్న పసుపు వేసాను అందులోని.
చూసావా?
సో చెప్పాను కదా నేను ఎందులో పసుపు వేస్తాను, పసుపు అయితే వేస్తానండి, చాలా ఇష్టం నాకు.
అదే ఆ పిల్ల అటు నుంచి వచ్చిందని చెప్పింది ఆయా.
సో బీరకాయ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం రెడీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
కాకపోతే లేకపోతే ఇటు నుంచి అంటే నేను అనుకున్నాను. అందులో నేను పడుకుంటే అమ్మ అదే టిఫిన్ తెస్తానే లేచాను నేను.
ఒకటే వేసుకున్నానండి, ఎక్కువైతే వేయలేదు, ఎందుకంటే బీరకాయ మాసం కదా, మనకు అంత ఇది అనిపించదు.
9:30 10 అప్పుడే.
ఇంకా బీరకాయ మాసంలో చిన్న పులుపు వేసుకుని టేస్టీగా ఉంటుంది.
వద్దనే ఇంత పెద్ద రాయి నల్లపంచి అది స్లాబ్ వేసిన రాయి పెట్టుకుని అమ్మ దాన్ని.
మటన్ వేసుకుంటే కరెక్ట్గా ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగింది కాబట్టి మటను అండ్ బీరకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే, చిన్న మిస్టేక్ చేసాను తెలుసా ఇక్కడ, మీరు బాగా గమనించారు లేదో గమనించే ఉంటారు.
ఈడంటాడు ఈ సంవత్సరం పొద్దున బుర్ర మీద తగిలితే బుర్రకన్నా ఊడిపోతుంది కదా అని అంటాడు. బుర్ర మీద ఏంటి ఎక్కడ తగిలినా సరే పగిలితే పడిపోతుంది.
సో ఏంటా అనుకుంటున్నారా, కళాయి మార్చానండి, సరిపోలేదనమాట.
ఆ బ్రెయిన్ ఎక్కువ అటుకితే ఎప్పుడు పంపించాను ఎప్పుడు ఎలా తెలుస్తుంది.
సో కళాయి మార్చేసాక చూసారా, ఇది ఫ్రీగా ఉంది. సో మార్చేసి ఇలా వంట చేశాను అనమాట.
అది అంటమా 9:30 10 అప్పుడే
మూత పెట్టేస్తాను, సాల్ట్ వేసేసి బాగా ఉడుకుతుంది.
9:30 10 అవుతుంది.
అలాగా మూత పెడితే ఉడుకుతుంది అనమాట అలాగా.
నిన్న 9:30 10 అప్పుడే.
సో గోల గోల మా పాప మా ఆయన, నేను ఎంత వాయిస్ ఓవర్ సైలెంట్గా ఇద్దాం అనుకున్నా వీళ్ళు ఇవ్వనివ్వట్లేదు.
ఇప్పుడు డబ్బులు ఉన్నాయా? ఫోన్పే చేయాలా?
ఏమనుకోవద్దు మీరైతే, మరి ఏం చేస్తాం. ఇది మళ్ళీ వచ్చింది గోల చేస్తుంది ఇక్కడికి వచ్చి.
నీకు ఇవ్వాలా 20 రూపీస్?
అలాగ అయిందండి. అసలు బీరకాయ బే ఉడికిపోద్ది, కానీ నేను మిస్టేక్ అక్కడే చేశాను.
జాగ్రత్తగా లేకపోతే టపాలు కుండీ తీసుకోవాల్సింది.
లాస్ట్లో వేసినా బాగున్ను.
జాగ్రత్త.
కొంతమంది అలాగే వంట చేస్తారు, నేనైతే ఇలా చేశాను.
నువ్వు జరుగుతుంది, నువ్వు వేస్తావు ఫోన్ పెట్టేస్తాను అంటే.
సో టమాటా వేసి ఉడికిపోయిన టమాటా కారం తక్కువ వేసుకున్నాం, ఎందుకంటే కారం అది ఆ కారం అయితే ఎక్కువగా టేస్ట్ అనిపించట్లేదు, చాలా కారం వచ్చేస్తుంది, మంట వచ్చేస్తుంది.
ఎవరు చెప్తారు అక్కడ? పోనీ అలా వేసుకుంటే
అందుకని కారం తక్కువ వేసుకున్నాం మేము.
మళ్ళీ చేస్తున్నానే.
మీలో ఎంతమంది కారం తక్కువ వేసుకుంటారు, ఎక్కువ వేసుకుంటారు? మీలో ఈ బీరకాయ కూర, బీరకాయ మటన్ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
ఏంటి? అందరూ ఇస్తారా? అందరూ.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ అందరికి కూడా. మేము మా వీడియోస్ చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. Bye bye, thank you so much అండి అందరికీ. మా వీడియో చూసిన వాళ్ళందరికీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. So thank you.